అమ్మ, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి గురించి తెలుసుకుందాం. అశ్వని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం అన్నీ కలిపి మేషరాశిలోకి వస్తాయి. మేషరాశి వారికి ఈ రోజున చాలా ఆలోచనలు స్థిరంగా ఉంటాయి, గట్టిగా నిర్ణయాలు తీసుకుంటారు, సామర్థ్యం పెరుగుతుంది. అలాగే దాంతోపాటుగా చేసే పనుల మీద శ్రద్ధ, గట్టి నిర్ణయాలతో ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు, శ్రమ అధికంగా ఉన్న స్వశక్తితో ఎలాంటి కార్యక్రమాన్నైనా చేయడానికి గట్టిగా కృషి చేసి ముందుకు వెళ్ళడానికి చేసేవన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆ విషయంలో మీరు చేద్దామనుకుంటున్న ప్రతి కార్యక్రమంలో కూడా ముఖ్యమైన విషయాలలో ఇతరులని సంప్రదించేసే అవకాశం లేకుండా మీ అంతట మీరే ప్రతి విషయాన్ని కూడా చాలా చక్కగా చేస్తూ ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
వృషభ రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈరోజు ఎలా ఉంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి?
వ్యక్తులతో, ముఖ్యంగా ఆత్మీయులైన అన్నదమ్ములతో కానీ లేకపోతే మిత్రులతో కానీ కొంత వైరుధ్యాలు వచ్చే అవకాశాలు లాంటివి ఉంటాయి కనుక వీలైనంత వరకు ఈ విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా మీరు చమత్కారంగా మాట్లాడే సిచ్యుయేషన్స్ ఎలా వచ్చినా కూడా వాటిని మీకు అనుకూలంగా మార్చుకుంటారు, సమయస్ఫూర్తిగా మాట్లాడతారు కనుక ఆ విషయంలో ఎలాంటి సమస్యలున్నా దాన్ని అధిగమించడానికి కూడా ప్రయత్నం చేయగలరు. అయినప్పటికీ మాట్లాడేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే చాలా వరకు అనుకూలమైన ఫలితాలు పొందుతారు.
మిథున రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ మిథున రాశిలోకి మృగశిర, ఆరుద్ర, పునర్వసు మిథున రాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల మీద మీ యొక్క నమ్మకంతో, మీ కృషితో మీరు ఏ కార్యక్రమాన్నైనా చేయడానికి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, ఆర్థిక సంబంధమైన పెట్టుబడులు కానీ మీరు అనుకున్న విధంగా చేయడానికి ఎక్కువ కృషి చేస్తారు. ఆ విషయంలో ఇతరుల యొక్క సలహా సంప్రదింపుల కన్నా మీ అంతటి మీరు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికే అధిక శాతం కృషి చేస్తారు. అయినప్పటికీ ఆ నేపథ్యంలో మీకు వ్యక్తిగతంగా ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత కమ్యూనికేషన్ విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుని ముందుకు వెళ్ళాలి.